రేపటి రోజున అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రుద్రంగి మండల కేంద్రంలో శ్రీరాముడి కాషాయ ధ్వజ జెండాను ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ సభ్యులు మాట్లాడారు సోమవారం రోజున అయోధ్య రామ మందిరంలో శ్రీ బాలరాముడి ప్రాణ ప్రతిష్ట సందర్భంగా ప్రతి ఇంటిపై శ్రీరాముడి కాషాయ ధ్వజం జెండా ఎగరవేయాలని అలాగే అక్షింతలను ఆశీర్వచనంగా తీసుకుని ప్రతి ఇంటి ముందు దీపాలను వెలిగించి పండుగ శ్రీ బాలరాముడి ప్రాణప్రదేశ మహోత్సవాన్ని జరుపుకోవాలని కోరారు శ్రీరాముడి ప్రాణప్రదేష్ఠ జరిగే సమయంలో రుద్రంగి హనుమాన్ ఆలయంలో భజన కీర్తనలు ప్రత్యేక పూజలు జరుగుతాయని ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు యావత్తు ప్రపంచం కూడా ఎదురు చూస్తున్నటువంటి అత్యంత పవిత్రమైన దివ్యమైన భవ్యమైనటువంటి రామ మందిరాన్ని కట్టుకున్నాం ఆ రామ మందిరంలో రేపు రామ్ లాల బాలరాముణ్ణి ప్రాణప్రతిష్ఠ చేయబోతున్నటువంటి శుభ సందర్భంగా ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో ప్రతి ఇంటికి ఒక కాషాయ ధ్వజాన్ని ఇవ్వాలనే సంకల్పంతో ఇలా ఈ రామ తీర్థ క్షేత్ర ట్రస్టు ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ఈ కాషాయ ధ్వజం ఇవ్వడం జరుగుతుంది ప్రజలందరూ భక్తులందరూ కూడా రేపటి రోజున ప్రతి ఇంటిలో కాశాయ ధ్వజాన్ని ఎగరవేసి ప్రతి ఇంటిలో దీపాల్ని ముట్టియాలి అలాగే ఈ రేపటి జరుగుతున్న కార్యక్రమంలో అంటే రేపు హనుమ చాలీస రామాయణం ఇది నిత్య పూజ జరుగుతాయి హన్మా టెంపుల్లో భక్తులు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి సాయంత్రం జరిగేటువంటి శోభయాత్ర శ్రీరామ అని విజయ యాత్ర జరగబోతుంది ఈ రుద్రంగి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఈ రామతీర్థక్షేత్ర ట్రస్టు ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం జై శ్రీరామ్ రేపు జనవరి ఇరవై రెండు సోమవారం రోజున అయోధ్య రామమందిరంలో బలరాముని ప్రాణ ప్రతిష్ట జరుగుతుంది దేశ ప్రజలందరూ మరి ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది ఐదు శతాబ్దాల కాలంగా భక్తులు ఎంతో ఆశతో చూసినటువంటి రోజు రానే వచ్చింది మరి భక్తులందరూ సంతోషిస్తూ రేపు ఈ ప్రాణప్రతిష్ట బాలరామును ప్రాణప్రతిష్ఠకు భక్తులందరూ ఇంటింటికి ఐదు దీపాలు మరి గతంలో భవ్యమైన దివ్యమైన అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం డోనేటర్లు డోనేటర్లు ఇచ్చినంత డోనర్లు కూడా రేపు మేము ఉండడానికి అయోధ్య నుంచి వచ్చిన పూజిత అక్షింతలు కూడా వితరణ చేయడం జరిగింది ఇంటింటికి మరి రేపు ఐదు దీపాలు ఇంటింటికి ఐదు దీపాలు ముట్టించి మరి ఆ అక్షింతలు కూడా ఇంటి పెద్దలు పిల్లలపై ఆశీర్వదంగా వేస్తూ మరి రేపు జరగబోయే కార్యక్రమాన్ని మన ప్రజలందరూ రుద్రంగి మండల ప్రజలు పెద్ద పండగలాగా ఒక సంక్రాంతి ఒక దీపావళి లాగా చేసుకొని ఈ రేపు ప్రాణపరిశ్రమ చేసే అయోధ్య రామాలను మనందరం దీవిస్తూ మన రుద్రంగి హనుమాన్ మందిర పరిసర ప్రాంతంలో కూడా భజన కార్యక్రమంలో కానీ మరి పూజా కార్యక్రమంలో కానీ భక్తులందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం జై శ్రీరామ్ రోజు జనవరి ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో అయోధ్యలో బాలరాముని ప్రాణపతి సందర్భంగా మరి ఈరోజు మరి రుద్రంగి మండల కేంద్రంలో మరి రాములవారి జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది మరి ఈ జెండా కూడా ప్రతి ఇంటికి కూడా ఈరోజు పంపిణీ చేసుకోవడం జరుగుతూ ఉంది అక్షంతలైతే రాములవారి అక్షంతలు అయితే ఎట్లయితే పంపిణీ ఇంటింటికి చేసుకున్నామో ఈ జెండా జెండాలు కూడా ఇంటింటికి చేసుకొని రేపటి రోజున ప్రతి ఒక్కరు కూడా ఇంటి మీద ఈ జెండా వేసుకుంది మరి ఇక్కడ హనుమాన్ రుద్రంగి హనుమాన్ టెంపుల్లో రేపు పొద్దున్నుంచే పూజా కార్యక్రమాలు భజ భజన కార్యక్రమాలు ఉండేవి కాబట్టి మరి రుద్రింగ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని రాముడిని సేవించుకున్న భాగ్యాన్ని ప్రతి ఒక్కరు మనం తీసుకొని మరి రాముడి సేవలో రేపు అందరూ కూడా ధరించాలని రుద్రంగి మండల ప్రజలందరూ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది మరి ప్రతి ఒక్కరు కూడా ఈ జెండాను అనేది ఇంటి మీద కట్టుకొని మరి మన ఈ హిందుత్వం ఈ ప్రతి హిందువు ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మరి ఇంటి దగ్గర ఇది వేసుకున్నట్టయితే మరి మన రాముని మీ రాముని యొక్క ఆశీ ఆశీ ఆశీస్సులు మనపై ఉండి వెళ్ళవేళ్ళ మనం పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ రాముల వారిని కూడా మేము కోవడం జరుగుతూ ఉంది మరి రేపటి రోజు అందరూ కూడా ఇక్కడ హనుమాన్ టెంపుల్లో రేపు కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతాం